Hello అండి, welcome to my channel Sony's world. ఈరోజైతే గోరుచిక్కుడుకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే గోరుచిక్కుడుకాయ ఉడకబెట్టుకొని పక్కకైతే పెట్టుకుందాము. మరొక గిన్నె అయితే పెట్టుకొని అందులో ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు అయితే వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అయితే ఇలా చిన్నగా కట్ చేసి వేసుకున్నాము. ఇవైతే కొంచెం అయితే ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు అయితే మొత్తం ఫ్రై అయ్యే వరకు అయితే ఇలా ఫ్రై చేసుకుంటూ అడగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు అయితే యాడ్ చేసుకుందాము. కరివేపాకు యాడ్ చేసుకొని మరొకసారి అయితే కలుపుకుందాము. ఉల్లిపాయలు అయితే ఫ్రై కావాలి. ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకొని పక్కకైతే అనుకొని కొంచెం అయితే ఆయిల్లో శనగపప్పు అయితే వేసుకుంటున్నాము. ఇలా శనగపప్పు వేయడం ద్వారా ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయలు ఇవన్నీ కలిపేసుకొని ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడు మనకు ఫ్రై అయిపోయాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. ఇందులోకి తగినంతగా పసుపు అయితే యాడ్ చేసుకుందాము. ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు పసుపు అయితే యాడ్ చేసుకుందాము. ఇవి కూడా ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్నాము కదా, అవైతే ఇందులోకి గోరుచిక్కుడుకాయ మొత్తం అయితే ఇందులోకి అయితే వేసేసుకుందాము. ఇందులో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకోసమని పిల్లలకు ఈ విధంగా చేసి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా అయితే తింటారు. కారం అయితే తక్కువ మోతాదులో వేసుకుంటాం మనం ఇందులోకి. ఇలా మొత్తం అయితే కలుపుకొని చూడండి, మొత్తం అయితే ఉడికి ఉడికాయి కదా, తొందరగా ఫ్రై అనేది అయిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి తగినంతగా కారం అయితే యాడ్ చేసుకుందాము. ఇలా కారం అయితే వేసుకుందాము. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుందాము. ఇలా ఒకదాని తర్వాత ఒకటైతే వేసుకొని కలుపుకుందాము. కారం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అనేది మూత పెట్టామనుకోండి, కారం అనేది మంచిగా ఉడుకుతుంది. ఇలా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఇలా చూడండి ఫైవ్ మినిట్స్ తర్వాత ఎలా ఉడికిపోయింది. ఇప్పుడు మనకు ఫ్రై అనేది రెడీ అయిపోయినట్లే. మనం ఎక్కువ కారం వేయట్లేదు కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనము ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసుకుందాము. కొత్తిమీర అయితే వేసుకుందాము. వేయగానే స్టవ్ అయితే ఆఫ్ చేయకూడదండి. కొంచెం కొత్తిమీర కూడా ఫ్రై అయిపోయినట్టు అయింది అనుకోండి, ఉడికిపోయి కొంచెం స్మెల్ అనేది మంచిగా ఉంటుంది. ఇలా కొ ఒక్క టూ మినిట్స్ వరకు అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే కొత్తిమీర స్మెల్ అనేది మంచిగా ఉండి ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.